డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండల కేంద్రం రాయవరంలో ఈ రోజు సోమవారం డెబ్బై ఐదవ భారత దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ రామయ్య జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విప్పర్తి శాంతి సునీత చేతుల మీదుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చిత్రపటాలకు పుష్పాలంకరణ చేసి మధ్యాహ్నం విద్యార్థిని విద్యార్థులతో ఏర్పాటు చేయబడిన ఎగ్జిబిషన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎగ్జిబిషన్ తిలకించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శాంతి సునీత మాట్లాడుతూ రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యిందని, ఈ భారత రాజ్యాంగ దినోత్సవాలను హమారా సంవిధాన్, హమారా స్వాభిమాన్ నినాదంతో దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారని తెలియజేయడం జరిగింది. భారతదేశంలో ఎటువంటి వివక్షతకు తావు లేకుండా అందరికీ అన్ని రంగాల్లో సమాన అవకాశాలు వస్తున్నాయంటే అది రాజ్యాంగ గొప్పతనమే అని, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లోని మన రాజ్యాంగానికి ప్రత్యేక గుర్తింపు ఉంది అని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోషల్ ఉపాధ్యాయులు గరగా సీతాదేవి, గుత్తి రాజశేఖర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.